బంగారం ధరలు రికార్డు స్థాయిలోకి వెళ్ళిపోయాయి. దీనికి అంతటి కారణం అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ తీసుకున్నటువంటి ఒక్క నిర్ణయం వల్ల బంగారం రేట్లు రికార్డు స్థాయిలోకి వెళ్ళి అవి సామాన్యునికి అందని విధంగా వెళ్ళిపోతున్నాయి. నిన్న మొన్నటి వరకు 10 గ్రాముల బంగారం 1,54,000కు పైగా ఉంది. ఈరోజు ఏకంగా 1,61,100 రూపాయలకు వచ్చేసింది. అలాగే వెండి కూడా 3,45,000 రూపాయలకు చేరుకుంది. అంటే ఈ అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే డెన్మార్క్ నుండి గ్రీన్లాండ్ను అమెరికాలో కలుపుకోవాలని పట్టుబడుతున్నాడు. సో దీనికి ఇవన్నీ ప్రపంచ దేశాలు కూడా ఒప్పుకోకపోవడంతో, కొన్ని యూరోపియన్ దేశాలు కూడా ఒప్పుకోకపోవడంతో వాళ్ళపైన మీరు ఒప్పుకోకపోతే మీ పైన ట్యాక్సులు వేస్తాము అని చెప్పేసి చెప్పారు. ఫిబ్రవరి 1 నుండి 10% ట్యాక్స్ విధిస్తాం, లేదు అంటే జూన్ నుండి 25% కూడా ట్యాక్స్ విధిస్తామని చెప్పేసి చెప్పడంతో స్టాక్ మార్కెట్లు కూడా కుప్పకూలిపోతున్నాయి. ఇన్వెస్టర్స్ స్టాక్ వైపు వెళ్ళాలంటే ఈ ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు కూలిపోతాయో తెలియదు కాబట్టి మొన్నటికి మొన్న చూడండి 9 లక్షల కోట్ల సంపద ఆవిరైపోయింది. సో ఈ ట్రంప్ ఉన్నంత కాలం మాకు ఇబ్బందికరమే అని చెప్పేసి సేఫ్ సైడ్ వెళ్ళిపోతూ ఉంటారు అనమాట ఇన్వెస్టర్స్. అదే సేఫ్ హెవెన్ ఉంటారు. అసలు దానికి ప్రధాన కారణాలు ఏంటో ఒకసారి చూద్దాం, ఎందుకు పెరుగుతున్నాయి ఏంటని చెప్పేసి. మొదటిది గ్రీన్లాండ్ వివాదం. Donald Trump డెన్మార్క్ నుంచి గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకుంటామని పట్టుబడుతున్న దీనికి అంగీకరించని 8 యూరోపియన్ దేశాలపై, అంటే జర్మనీ, ఫ్రాన్స్, యూకే వంటి దేశాలన్నమాట, మీరు వినకపోతే ఫిబ్రవరి 1 నుంచి 10% ట్యాక్స్ విధిస్తామని చెప్పేసి, అలాగే జూన్ నుండి 25% ట్యాక్స్ విధిస్తామని ట్రంప్ ప్రకటించాడు. సో దీనివల్ల ప్రపంచ వాణిజ్య యుద్ధం అనేది మొదలవుతుంది. భయం ఇన్వెస్టర్స్ లో పెరిగిపోయింది. ఇక స్టాక్స్ లో పెట్టాలంటే కూడా పెట్టలేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రెండవది ఏంటంటే సేఫ్ హెవెన్ ఇన్వెస్ట్మెంట్. ప్రపంచంలో రాజకీయ అనిశ్చితి మరియు యుద్ధం వాతావరణం నెలకొన్నప్పుడు ఇన్వెస్టర్స్ స్టాక్ మార్కెట్లలో డబ్బు పెట్టడానికి భయపడుతుంటారనమాట. షేర్ల విలువ ఎప్పుడు పడిపోతుందో కూడా తెలియదు కాబట్టి అందరూ తమ పెట్టుబడులను బంగారం వైపు మళ్లిస్తున్నారనమాట. దీన్నే సేఫ్ హెవెన్ అంటారు. ఒక్కసారిగా అందరూ బంగారం కొనడం వల్ల ఇక డిమాండ్ బాగా పెరిగి బంగారం రేట్లు ఆకాశాన్ని అంటుకుంటుంది. మూడవది డాలర్ మరియు రూపాయి విలువ. అంతర్జాతీయంగా డాలర్ ఇండెక్స్ ఒడిదుడుకులకు లోనవుతుండడం, అదే సమయంలో మన భారత రూపాయి విలువ కూడా పూర్తిగా పడిపోవడం, మనం ఇంపోర్ట్ చేసుకునే బంగారం ధర మరింత భారం అయిపోవడం. మూడవది డాలర్ మరియు రూపాయి విలువ. అంతర్జాతీయంగా డాలర్ ఇండెక్స్ ఒడిదుడుకులకు లోనవుతుండడం, అదే సమయంలో మన భారత రూపాయి విలువ కూడా పడిపోవడం వల్ల మనం ఇంపోర్ట్ చేసుకునే బంగారం ధర మరింత పెరిగిపోతుంది. దీనివల్ల ఏమైపోతుందంటే సామాన్యునికే ఇబ్బంది. నాలుగవ కారణం ఏంటంటే వడ్డీ రేట్లు అంచనాలు. అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గించే అవకాశం ఉందనే వార్తలు కూడా బంగారానికి కలిసి వచ్చాయి. వడ్డీ రేట్లు తగ్గితే బ్యాంకుల్లో దాచుకున్నటువంటి డబ్బు కంటే బంగారం వైపు వెళ్ళడం బెటర్ అని చెప్పేసి ఇన్వెస్టర్స్ మొత్తం కూడా ఈ బంగారాన్ని కొని ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారనమాట. సో పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు కూడా ఇదే బెటర్ అని చెప్పేసి భావిస్తున్నారనమాట. సో ఈ విధంగా ఈ నాలుగు కారణాలతోటి ఈ ప్రపంచ దేశాలు కూడా వణికిపోతున్నాయి. బంగారం కొనుక్కోవాలంటే కూడా ఇంత డిమాండ్ పెరిగిపోతూ ఉంటే ఇంకా సామాన్యుడు పెళ్లిళ్ళు చేయాలనుకున్నా లేదంటే ఏదైనా వస్తువు చేయించుకోవాలనుకున్నా కానీ మర్చిపోవాల్సిందే, ఇంకా బంగారం గురించి మర్చిపోయే విధంగా అవుతుంది. ఇదంతటికి కూడా ట్రంప్ ఏం మాట్లాడినా కానీ ప్రపంచ దేశాలు భయపడుతున్నాయంటే అతను తీసుకునేటువంటి నిర్ణయాలు సరిగ్గా లేకపోవడం, ప్రపంచ దేశాలు ఏమైనా సరే నా దేశం బాగుంటే సరిపోతుందని చెప్పేసి అతను ఈ మధ్యకాలంలో డెన్మార్క్ను కానీ వెనిజులాను కానీ ఇలా ఇరాన్ పైన దాడులు చేస్తామని చెప్పేసి చెప్పడం కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే సేఫ్ సైడ్గా వెళ్ళిపోవాలని చెప్పేసి ఇన్వెస్టర్స్ ఈ సేఫ్ హెవెన్ ఎంచుకుంటున్నారు అనమాట. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువగా లైక్ చేయండి.